హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఎండు రొయ్యలు గుడ్లు వండుతున్నానండి. పాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడైతే రొయ్యలు వేసుకుంటాను చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ హీటెక్కింది చూడండి. ఏగిపోయినాయి, మనం గిన్నెలో తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అదే రొయ్యలు తీసిన ఆయిల్లో గుడ్లు వేపుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఏగిపోయినాయి, తీసేసుకుంటున్నాము. చూడండి పచ్చిమిరకాయలు. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, తగినంత ఉప్పు వేసుకుంటున్నాం. ఉల్లిపాయలు ఇలాగా వేపుకోవాలండి. ఇందులో కారం వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, సరిపడా కారం వేసుకుందాం. చూడండి, వాటర్ పోసుకుందాం. బాగుంది. గుడ్లు రొయ్యలు వేసేసుకుంటున్నామండి. టమాటాలు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. చిటికెడు చింతపండు నానబెట్టుకున్నామండి, అది కూడా పోసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చింతపండు కూడా వేసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయినట్టే మనం కొత్తిమీర వేసేసుకుందామండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండి. చూసారా గుడ్లు కూర ఎంత బాగుందో కదా.